ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B Fall Cure Miracle herbal hair oil తో.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ప్రస్తుత సమాజంలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇలాంటి సామాజిక మాధ్యమాలు యువత మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నటువంటి సందర్భం మనకు తెలిసిందే. దీన్ని మంచికి ఉపయోగించే వాళ్ళు ఉన్నారు, చెడుకు ఉపయోగించే వారు ఉన్నారు. సో మంచికి ఉపయోగించినప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ చెడుకు ఉపయోగించినటువంటి వ్యక్తులు చాలా ఇబ్బంది పడుతూ ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి కూడా దారితీస్తుందో రోజు చూస్తున్నాం అలాంటి వార్తలు. ఇలాంటి సందర్భంలో ముఖ్యంగా యువకులు, టీనేజర్స్ కూడా, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఈ యొక్క సోషల్ మీడియాని వాడుతున్నటువంటి పరిస్థితి, ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ దానికి అడిక్ట్ అవుతూ బిలో ఎయిటీన్ కాదు ఫిఫ్టీన్ లోపు ఉన్నటువంటి పిల్లలు కూడా అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ వీటి ద్వారా వీడియోలు చేయడము, రకరకాల కార్యక్రమాలు చేస్తూ విపరీత ధోరణులకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కంట్రోల్ చేయడం ఎలా అనేటువంటి దానికి సంబంధించి అనేక మంది ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి వారి మైండ్లలో. తల్లిదండ్రులకు కూడా కొంత ఇది కంట్రోల్ చేయలేనటువంటి తీవ్రమైనటువంటి ఇబ్బందికర పరిస్థితికి దారితీస్తుంది. ఇలాంటి సందర్భంలోనే తాజాగా సంచలన నిర్ణయం తీసుకోబోతున్నాయి కొన్ని దేశాలు. పూర్తిగా ఇక నుంచి ఇన్స్టాగ్రామ్ వాడేటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్ కూడా అబ్జర్వేషన్లో ఉండబోతుంది, పూర్తిగా తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉండబోతుంది. ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్నటువంటి వ్యక్తులకు పూర్తి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే వారి చేతుల్లో కన్సర్న్లో జరిగేటువంటి ప్రక్రియకు దారితీయబోతుంది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. పూర్తిగా నాలుగు దేశాలలో ఈ ప్రక్రియ అమల్లోకి తీసుకురాబోతున్నట్టుగా తెలుస్తుంది. పద్దెనిమిదేళ్ల లోపు వారికి యువ ఖాతాలు, ఇక నుంచి ఇన్స్టాగ్రామ్లో కొత్తగా యువ ఖాతాలు అనేటువంటి ఒక ఆఫ్ ఆప్షన్ తోటి ఇక నుంచి ఖాతాలు రాబోతున్నాయి. ఎవరికి? బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఇన్స్టాగ్రామ్ వాళ్ళు క్రియేట్ చేసుకుంటే పూర్తిగా యువ ఖాతాలు అనేటువంటి ఒక కొత్త ఫీచర్ని అయితే ఇంట్రడ్యూస్ చేయబోతుంది. అమెరికా, బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలలో అమల్లోకి కొత్త విధానం. జనవరి నుంచి ప్రపంచవ్యాప్తంగా అందుబాటులోకి తెస్తాం మెటా. మెటా కంపెనీ చెప్తుంది నేరుగా. ఇప్పటికే నాలుగు దేశాలలో అమలవుతుంది. అమెరికా, బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలో జనవరి నుంచి, వచ్చే జనవరి నుంచి పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది అమల్లోకి రాబోతుంది. దీంతో పిల్లలు వాడేటువంటి, అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ వాడేటువంటి మైనర్స్ ప్రతి ఒక్క అకౌంట్ కూడా తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉంటుంది. వారు చేసేటువంటి పూర్తి వివరాలన్నీ కూడా అందరికీ వీళ్ళకి అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి, అంటే రహస్యంగా ఏం చేయాలనుకున్నా కూడా వీలు లేనటువంటి పరిస్థితికి ఈ అకౌంట్ ఉండేటువంటి ఆప్షన్ అయితే కనిపిస్తుంది. పిల్లల జీవితాలపైన సోషల్ మీడియా ప్రభావం గురించి ఆందోళన వ్యక్తమవుతున్న వేళ మెటా కీలక నిర్ణయం తీసుకుంది. పద్దెనిమిదేళ్ల లోపు వారి కోసం ఇన్స్టాగ్రామ్లో ప్రత్యేకంగా యువ ఖాతాలను తీసుకువచ్చింది. పిల్లలకు ఇన్స్టాను సురక్షిత వేదికగా మార్చేందుకు మెటా ఈ నిర్ణయం తీసుకుంది. అమెరికా, బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలో మంగళవారం నుంచే కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకువస్తున్నట్లు మెటా తెలిపింది. ఐరోపా సమాజంలో ఈ యొక్క ఏడాది చివరి నాటికి ఈ సదుపాయం కల్పించనున్నారు. జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా యువ ఖాతాలను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని మెటా తెలిపింది. కొత్తగా ఇన్స్టాలో చేరే పద్దెనిమిదేళ్లలోపు వారికి ఇకపై టీన్ అకౌంట్లను ఇస్తారు. ఇప్పటికే ఉన్నటువంటి ఖాతాలను అరవై రోజులలో టీన్ అకౌంట్లుగా మారుస్తారు. వాటిలో పిల్లలకు సంబంధించిన భద్రతను మెరుగుపరచడంతో పాటు తల్లిదండ్రుల నిఘా నియంత్రణలు ఉంటాయి. ఈ ఖాతాలు ఉన్నవారు ఇప్పటికే ఫాలో కనెక్ట్ అయిన ఖాతాల నుంచి మాత్రమే సందేశాలు అందుకోగలరు, వారు మాత్రమే ట్యాగ్ చేయగలరు. అలాగే సున్నితమైనటువంటి సమాచారం సెన్సిటివిటీ పైన కూడా పూర్తిగా నియంత్రణ ఉంటుంది. పదహారేళ్లలోపు ఉన్నటువంటి యూజర్లకు డిఫాల్ట్ సెట్టింగ్స్ మార్చుకోవాలనుకుంటే తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి. దీనివల్ల పిల్లలు వాడే ఇన్స్టా ఖాతాలపైన తల్లిదండ్రుల నిఘా సాధ్యమవుతుందని మెటా పేర్కొంది. సో చూడండి, ఇక పూర్తిగా వీళ్ళు చేసేటువంటి ఖాతా పేరు మారుస్తున్నారు, టీన్ టీన్ కా టీన్ అకౌంట్లను ఓపెన్ చేస్తున్నారు. అంతేకాకుండా చాలా లిమిట్స్ ఉండబోతున్నాయి బిలో ఎయిటీన్ ఇయర్స్ వ్యక్తులు ఎవరైతే ఇన్స్టా వాడబోతున్నారో. జనరల్గా ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ఇన్స్టాలో ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయో అలాంటి ఫీచర్స్ కాకుండా బిలో ఎయిటీన్ ఇయర్స్ వారికి కొన్ని లిమిటెడ్ ఫీచర్స్ మాత్రమే ఉంటాయి. వారైతే ఎవరైతే ఫాలో చేస్తున్నారో అన్ఫాలో వారి వీరిని ఎవరు ఫాలో చేస్తున్నారో మ్యూచువల్గా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క వివరాలను మాత్రమే తెలుసుకునేటువంటి విధంగా ఇన్స్టాలో ఇక నుంచి వారికి సందేశాలు రావడం పోవడం లాంటి కార్యక్రమాలన్నీ ఇక్కడ కొనసాగనున్నాయి. అంతేకాకుండా బిలో సిక్స్టీన్ ఇయర్స్ అయితే సెట్టింగ్స్లలో వారు ఓన్లీ వారి పర్మిషన్, ఇప్పటి వరకు మనం ఏం చేయాలనుకున్నా కూడా ఆ యూజర్ పర్మిషన్ తోటే ఏం మార్చుకోవాలనే సెట్టింగ్స్లో ఓన్గా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ సిక్స్టీన్ ఇయర్స్ బిలో పిల్లలు మాత్రం అలాంటి పరిస్థితి ఉండదు. వారు ఏం మార్చాలన్నా కూడా సెట్టింగ్స్లలో ఖచ్చితంగా తల్లిదండ్రుల యొక్క వారి యొక్క పర్మిషన్ తోటి వారు వారి యొక్క అక్కడ ఆప్షన్ మేబీ పెడతారు కావచ్చు, తల్లిదండ్రుల యొక్క ఇంటర్ఫియర్ తోటి దీన్ని మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఖాతా ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసుకునేటువంటి ఖాతాలకు మాత్రమే ఇది వర్తించడం కాదు. ఇప్పటి వరకు ఎవరైతే బిలో ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్నటువంటి పిల్లలు ఆల్రెడీ ఇన్స్టా వాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళై కూడా అరవై రోజులలోగా టీన్ అకౌంట్లుగా మారుస్తామంటూ కూడా ప్రకటించాయి. అంటే ఆటోమేటిక్గా ఆ అకౌంట్లన్నిటి కూడా అప్డేట్ అవబోతున్నాయి, వారి కూడా టీన్ అకౌంట్లోకి మారబోతున్నాయి. సో పూర్తిగా ఆ ఇన్స్టా ద్వారా ఎవరైతే విచ్చలవిడిగా అవతల వ్యక్తులకు మెసేజ్ చేయడమో, లేకుంటే విచ్చలవిడిగా కామెంట్లు చేయడమో, సెన్సిటివిటీ కంటెంట్లు పెట్టడమో, విపరీతమైనటువంటి లిమిటేషన్స్ లేకుండా తెలిసి తెలియక లేకుంటే ఆ ఆ ఏజ్లో చేస్తున్నటువంటి అత్యుత్సాహ కార్యక్రమాలకైతే కొంతవరకు బ్రేక్ పడబోతుంది దీని ద్వారా అనేటువంటి స్పష్టమవుతుంది. సో చూడాలి మరి దీనిపైన ఒకసారి చూద్దాం. ఇది టీన్ ఖాతాలకు సెన్సిటివిటీ కంటెంట్ కంట్రోల్ ఉంటుంది కాబట్టి చూపించే ఫీడ్ పైన నియంత్రణ ఉంటుంది. సో ఈ ఇది అంతా కంట్రోల్ టీన్ అకౌంట్లో వచ్చిన తర్వాత ఏమైందంటే సెన్సిటివిటీ కంటెంట్ ఈ యొక్క అకౌంట్లో వాళ్ళు పోస్ట్ చేయడానికి ఉండదు, మేబీ వాళ్ళకి చూపించడానికి కూడా వచ్చేటువంటి ఆప్షన్ ఉండదు, పూర్తిగా రిస్ట్రిక్షన్స్తో ఉంటుంది. డైరెక్ట్ మెసేజ్లు, కామెంట్లు, అసభ్య పదజాలాన్ని ఇన్స్టా ఆటోమేటిక్గా ఫిల్టర్ చేస్తుంది. సో వీరు ప్రమేయం లేకుండానే పూర్తిగా మెటానే దాన్ని అంతా కూడా సార్ట్అవుట్ చేయబోతుంది. రోజులో యాప్ వాడకం అరవై నిమిషాలు దాటిన తర్వాత వారికి నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, ఒక గంట సేపు నాన్ స్టాప్గా రో వాడితే రోజులో ఆ తర్వాత ఖచ్చితంగా అలర్ట్ నోటిఫికేషన్ కూడా పంపిస్తున్నారంట. రాత్రి పది గంటల నుంచి ఉదయం ఏడు గంటల వరకు నిద్రాణ స్థితి ఆన్ అవుతుంది. ఆ సమయంలో నోటిఫికేషన్లు ఏవి రావు. పైగా నేరు నేరు సందేశాలకు ఆటో రిప్లైస్ వెళ్తాయి. పేరెంట్స్ కావాలంటే పిల్లల ఇన్స్టా సందేశాలను యాక్సెస్ చేయొచ్చు, రోజువారీ వాడకాన్ని తనిఖీ చేయొచ్చు, నిర్ణీత సమయంలో ఇన్స్టా వాడకుండా బ్లాక్ చేయొచ్చు. చూడండి, పూర్తిగా పేరెంట్స్ కంట్రోల్లో ఇన్స్టా ఉండేటువంటి ఆప్షన్ కూడా ఇచ్చారు. సో పిల్లలు వాడేటువంటి ఇన్స్టాని పేరెంట్ అకౌంట్కి దాన్ని అటాచ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ పిల్లలు వాడేటువంటి దాన్ని అన్ని కూడా అబ్జర్వ్ చేయడమే కాకుండా విచ్చలవిడిగా ఇంకా చెప్తున్నా కూడా వినకుండా పిల్లలు వాడుతుంటే ఆ పిల్లల యొక్క యూజర్ ఐడిని యాక్సెస్ను కూడా వెంటనే నిర్ణీత సమయంలో బ్లాక్ చేయడానికి కూడా, వాడకుండా ఉండడానికి బ్లాక్ చేయడానికి కూడా తల్లిదండ్రుల వద్ద ఉన్నటువంటి ఇన్స్టాలో ఆ ఫీచర్ని క్రియేట్ చేయడం జరిగింది. సో పూర్తిగా ఇది తల్లిదండ్రుల కన్సర్న్లో కొనసాగేటువంటి ప్రక్రియకు దారితీస్తుంది. దీంతో పిల్లలు బిలో ఎయిటీన్ ఇయర్స్ కాబట్టి ఎలాంటి తొందరపాటు చర్యలు, విచ్చలవిడి కార్యక్రమాలు, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఏది పడుతుంది చేయకుండా ఉండడానికి కొంత కంట్రోల్గా ఉండేటువంటి పరిస్థితికి అయితే ఈ దారి తీస్తున్నట్టుగా కనపడుతుంది. చూడాలి, ఇప్పటికీ నాలుగు దేశాల్లో అమలవుతుంది. తొందరలోనే ప్రపంచవ్యాప్తంగా జనవరి ఫస్ట్ వరకు మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా అమలు కాబోతుంది. దీని ద్వారా ఎంతవరకు ఫలితాలు సాధించబోతుంది ఇన్స్టా అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.